నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండల కేంద్రంలో BRS పార్టీ నాయకుల ధర్నా. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు హామీ ఇచ్చి ఇప్పుడు షరతులు పెట్టడం సరికాదని, అర్హులైన రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ చేయాలని, రైతులు బ్యాంకులలో పడిగాపులు కాస్తున్నారని, వెంటనే అందరికీ రుణమాఫీ చేయాలని ఖానాపూర్ BRS పార్టీ నాయకులు ధర్నా.
ఉత్తమ్ కుమార్ రెడ్డి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? CM, CM, CM. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
సంవత్సరాల పాలన బాగాలేదు, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి కల్లిబొల్లి మాటలు చెప్పి మాయ కేసీ మన రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఎలక్షన్ పెట్టకుండా సంఘాలతో ఉసిగొలుపుతున్నాడు. జనం కూర్చున్నారు. మొత్తము లోకల్ బాడీ లేకపోతే వచ్చే ఫండ్ మొత్తము వాళ్ళు దోచుకోవచ్చు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? వద్దురా నాయనా, వద్దురా నాయనా. రైతు రుణమాఫీని వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? జై తెలంగాణ.
నాయకులు అందరం ఈ వేదిక నుంచి కాంగ్రెస్ పార్టీకి మనం
రైతాంగం ప్రమాదంలో పడ్డారు. వారందరి బాధలు చూడలేక ఖానాపూర్ నియోజకవర్గం నుంచి మొత్తం రైతాంగం అంతా కదిలి వచ్చి ఇక్కడ కూర్చుండి ధర్నా కార్యక్రమంలో కూర్చున్నారు. దయచేసి రేవంత్ రెడ్డి గారు, మీరన్న మాటలే, మీరిచ్చిన హామీలే, వాటిని నెరవేర్చండి, మేము సహకరిస్తాం, మిమ్మల్ని నిండుగా ఆశీర్వదిస్తాం. 5 సంవత్సరాలు మీరు కుర్చీ మీద కూర్చుంటున్నారు. ఏ ఒక్క హామీని నెరవేర్చకపోయినా మేము ఉద్యమాలు ప్రారంభిస్తే మీరు ఉండలేరు, మీ కుర్చీ మీద మీరు కూర్చుండలేరు. కనీసం మీకు ఎట్లా నిద్ర వస్తున్నదండి? మీరు పేపర్ స్టేట్మెంట్లలో ఏమిస్తున్నారు? 2 లక్షల రుణమాఫీ చేసేసినాం, అయిపోయింది అని అంటున్నారు. మా గ్రామీణ బ్యాంకులలో చూడండి, చిన్న చిన్న పల్లె బ్యాంకులలో చూడండి, వేల మంది రైతులు నేరిపడ్డారు. ఇప్పటికీ ఇంకా ఈ నాట్లు పూర్తి కాలే, వాళ్ళు అక్కడ ఇక్కడ అప్పులు తెచ్చుకుంటున్నారు. మళ్ళీ మళ్ళీ వాళ్ళని ప్రేరేపిస్తున్నావు కదా అంటే ఆత్మహత్యలు చేసుకునేదాకా చూస్తున్నాం. భట్టి విక్రమార్క అంటాడు 7,000 కోట్లు మాత్రం చేసినాము అని అంటాడు. ఎంత ఘోరం అండి. తుమ్మల నాగేశ్వరరావు అంటాడు బ్యాంకుల తప్పిదాల వల్ల ఇదంతా జరుగుతున్నది అంటారు. అసలు మీకు సయోధ్య ఉందా? మీ లోపల మీరు కూర్చుండి మాట్లాడుకుంటున్నారా? ఎక్కడోళ్ళక్కడ సంచులు చదువుకుంటున్నారు, అంతా తెలుస్తున్నది మాకు, అంతా చూస్తున్నాం, అంతా వింటున్నాం. మీ దగ్గరనే ఉన్నది కథ అంతా. ఈ 10 ఏళ్లలో దోచింది 6 నెలలనే దోచి పడేసిండ్రు మీరు. కనుక దయచేసి రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారా? మహిళలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారా? స్కూల్ విద్యార్థులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారా? నిరుద్యోగ యువకులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారా? నిలబెట్టుకోండి, లేదంటే మీకు మీరు దిగిపోండి. మా పాలన మేము సవ్యంగా చేస్తూ ఎన్నడైనా ఉందారంటే ఎవరైనా రోడ్ ఎక్కిరా? ఎన్నడన్నా ఈ 10 ఏళ్ల కాలంలో ఎవరైనా ధర్నాలు చేసిరా? ఎక్కడ లేని కథ మీరు మొదలు పెట్టుకున్నారు, మళ్ళీ మమ్మల్ని ఉద్యమాలకు తీస్తున్నారు. కనుక దయచేసి వెంటనే మీరు దిగిపోవాల్సిందిగా కోరుతున్నాం, లేదా అమలు చేయాలని కోరుకుంటున్నాం. అమలు చేస్తే 5 సంవత్సరాలు ఆశీర్వదిస్తాం, మీ వెంట ఉంటాం, మిమ్మల్ని అందరి ముందర అభినందిస్తాం. కనుక దయచేసి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కోరుకుంటున్నాం.